ఈ వీడియో జస్ట్ నవ్వుకోవడానికి చేసింది, దయచేసి సహకరించండి. బలి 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 రా బలి, నా పెళ్ళం వంటతో బాలి, దేహారతి దానికి పట్టాలి పట్టాలి, బిస్కెట్లేసి దాన్ని పొగడాలి, జీవితాంతం చస్తూ బతకాలి. ఐసా సమోసా బంగాళదుంప సమోసా, ఐసా సమోసా మా ఆవిడ చేసిన సమోసా, ఐసా సమోసా మా ఆవిడ చేసిన సమోసా. మా జనని దీక్ష అచలం, ఈ మొగుడే కవచం. ఇప్పుడా భార్యకు నాన్న అయినందుక తొలకరించిందిగా ఈ క్షణం. ఊర్లో ఉన్న షాప్లన్నీ తిప్పించు, ఏటీఎం కార్డు ఫుల్గా గీకించు, కర్రీ పాయింట్లో పార్సెల్లు కట్టించు, ఇంట్లో బాగా తినిపించు. ఎంత మహాబలుడైనా భార్య ముందు పసివాడే, రిచ్చైనా పూడైనా భార్యకు సాటి రాడంట. ఐసా సమోసా బంగాళదుంప సమోసా, ఐసా సమోసా మా ఆవిడ చేసిన samosa. Thanks for watching. Please subscribe.